Hello friends, welcome back. So ఈరోజు మనం ఈ వీడియోలో నాకు ఇష్టమైన యోగం నీచ భంగ రాజయోగం గురించి మనం మాట్లాడుకుందాం. సో నీచ భంగ రాజయోగం అన్నప్పుడు మనకి ప్రతి గ్రహానికి ఒక ఉచ్చస్థానం, నీచ స్థానం ఉంటుంది. సో ఉచ్చస్థానం అన్నప్పుడు ఆ గ్రహం అక్కడ ఆ స్థితిలో, ఆ రాశిలో ఉన్నప్పుడు అది ఫలితాల్ని బాగా ఇస్తుంది. అదే నీచ స్థానంలో ఉన్నప్పుడు ఆ గ్రహం యొక్క ఫలితాలు సరిగ్గా ఇవ్వలేకపోవచ్చు. సో ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం గురువుని తీసుకుందాం. సో గురువు వచ్చేసి మనకి మకర రాశిలో నీచపడతాడు. సో దాని అర్థం ఏంటంటే గురువు అనేవాడు మనకి అభివృద్ధి జ్ఞానాన్ని పెంచుతూ పోతాడు. సో దేన్నైనా సరే మనకి ఎక్కువగా ఇస్తూ పోతాడు, ఎక్స్పాండ్ చేస్తూ పోతాడు అనమాట. అంటే ఆయన గురువు ఏ దృష్టి అయితే ఉందో, ఎక్కడైతే దృష్టి ఉందో ఆ యొక్క ఆస్పెక్ట్స్ని బాగా పెంచుతూ పోతాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ కెరియర్లో గురువు దృష్టి ఉందనుకోండి, కెరియర్ ఆస్పెక్ట్స్ అన్ని బాగా పెరుగుతూ పోతాయి. అదే మీకు ధనస్థానంలో ఉందనుకోండి, ధనం అనేది బాగా పెరుగుతూ పోతుంది. సో అది మనకి గురువు జనరల్గా ఇచ్చేది. ఇప్పుడు గురువు వచ్చేసి మకరంలో ఉన్నప్పుడు, సో మకరం అన్నది మనకి శని యొక్క స్థానం. సో మకరం ఎవరు ఆధిపత్యం వహిస్తారంటే శని ఆధిపత్యం వహిస్తాడు. సో ఇప్పుడు మకరంలో ఉన్నప్పుడు గురువు నీచపడతాడు. సో నీచపడ్డాడు అంటే మనకు అదేంటంటే ఇప్పుడు గురువు ఇచ్చే ఈ ఎక్స్పాన్షన్ అంటే ఈ పెరుగుదల, ఎదుగుదల మనకి శని ప్లేస్లో పడినప్పుడు కాస్త శనితో కూడా పనిచేస్తూ ఉండాల్సి వస్తుంది. అంటే శని ఏం చేస్తాడు, జనరల్గా అన్ని తగ్గిస్తూ వస్తాడు, లిమిటేషన్స్ బౌండరీస్ డ్రా చేస్తూ వస్తాడు. ఎందుకు లిమిటేషన్స్ బౌండరీస్ డ్రా చేస్తాడు? ఈ మకర రాశి అనేది కర్మస్థానం, దాంట్లో కూడా నీకు ఏదైనా ఇచ్చేప్పుడు శని ఫస్ట్ టెస్ట్ పెట్టి మరీ ఇస్తాడు. అంటే ఏదైనా సరే పెంచాలి అన్నప్పుడు, నీలో ఎదగాలి అన్నప్పుడు ప్రతిదానికి లిమిటేషన్ పెట్టి నువ్వు దానికి అర్హత పొందినప్పుడే ఇస్తూ పోతాడు అనమాట. అంటే ఇక్కడ ఇప్పుడు గురువు ఒక మకరంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే గురువు నీకు జ్ఞానం ఇవ్వాలి అనుకుంటూ ఉంటాడో, ఎప్పుడైతే నిన్ను ఎదగ ఎదగనివ్వాలి అనుకుంటూ ఉంటాడో, అప్పుడు శని వచ్చేసి ముందు నీకు టెస్ట్ పెడుతూ ఉంటాడు, నీకు ఆ మెచ్యూరిటీ ఉందా లేదా. సో ఈ జ్ఞానం వీడికి ఇస్తే ఈ జ్ఞానంతో వాడు ఏం చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు astology జ్ఞానం మీకు ఇచ్చాను, ఇచ్చిన తర్వాత ఆ జ్ఞానాన్ని ఏం చేస్తారు అంటే డబ్బు కోసం వాడుకుంటారా, లేదంటే ఎవరికైనా సరే హెల్ప్ చేయడానికి వాడతారా. సో ఇలాంటివి శని చూసి మరీ ఇస్తాడనమాట. సో అప్పుడు గురువు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, సో ముందు మనకి టెస్ట్లు పాస్ అయిన తర్వాతే మనకి గురువు యొక్క ఎదుగుదల అనేది మనకు వస్తుంది. సో అంటే గురువు ఇవ్వాల్సిన ఎదుగుదలని శని ఆపేస్తాడు. ఎందుకంటే ప్రాక్టికల్గా మనకి టెస్టులు పెడుతుంటాడు కాబట్టి, ఇబ్బందులు లిమిటేషన్స్ పెడుతుంటాడు కాబట్టి ఈ గురువు చేయాల్సిన ఈ ఎదుగుదలని, ఈ జ్ఞాన వృద్ధిని మనకి తగ్గిపోతూ ఉంటుంది. సో జ్ఞానవృద్ధి అనే కాదు, ఏదైనా సరే ఏది ఎక్స్పాండ్ చేయాలన్నా ఫస్ట్ శని టెస్ట్ చేసి మరి ఇస్తాడు. కాబట్టి గురువు జనరల్గా ఆయన చేయగలిగిన అభివృద్ధిని మకర రాశిలో చేయలేడు. సో ఇప్పుడు గురువు మనకు నీచపడ్డాడు అని మనం చెప్పుకుంటాం. ఇప్పుడు ఈ గురువు నీచపడ్డప్పుడు ఈ శని అన్నది అంటే మకర రాశి యొక్క అధిపతి శని ఒకవేళ తులారాశిలో ఉన్నాడు అనుకుందాం. సో తులారాశిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే తులారాశిలో శని ఉచ్చస్థితికి పొందుతాడు. సో ఉచ్చస్థితి అంటే ఏంటంటే ఆయన చాలా అంటే మామూలుగా అయితే శని అనేవాడు మనకి లిమిటేషన్స్ పెడుతూ ఉంటాడు, ఇబ్బందులు పెడుతూ ఉంటాడు, అలానే మనకి ఏదైనా సరే టెస్టులు పెడుతూ ఉంటాడు. అదే మనకి తులారాశిలో ఉన్నప్పుడు ఈ టెస్టులు అనేవి కాస్త తక్కువ పెడుతుంటాడు. ఎందుకంటే తులారాశి అన్నదే మనకి బ్యాలెన్స్డ్ రాశి అనమాట. అంటే బ్యాలెన్స్కి తులం అంటేనే మనకు ఒక బ్యాలెన్స్. సో మనం బ్యాలెన్స్గా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి తెలుసు మన లిమిటేషన్స్ ఏంటో మనకి తెలుసు, మనం ఎక్కడ దాకా ముందుకెళ్ళాలో తెలుసు, ఎక్కడ దాకా ఆగిపోవాలో తెలుసు. అలా తెలిసినప్పుడు సో అలాంటి రాశిలో శని ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే ఆ వ్యక్తి కొంచెం బ్యాలెన్స్తో ఉంటాడు ఆ విషయంలో. అంటే ఆ తులారాశి ఏ హౌస్లో ఉంటుందో ఆ సిగ్నిఫికెన్స్ విషయంలో చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాడు అని దాని అర్థం. సో ఇప్పుడు శని బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఈ గురువు యొక్క ఎదుగుదలని ఇంకా ఆపడు. సో అప్పుడు దాన్ని మనం నీచ భంగ రాజయోగం అంటాం. అంటే ఇప్పుడు గురువు పడ్డ నీచాన్ని శని ఉచ్చస్థితిలో ఉన్నందుకు దాన్ని భంగపరుస్తాడు, అంటే నీచత్వాన్ని భంగపరుస్తాడు. సో ఇప్పుడు గురువు ఇవ్వాల్సిన ఎక్స్పాన్షన్స్ అన్నీ కాస్త స్లోగా ఇచ్చేస్తాడు అనమాట. అంటే జనరల్గా నీచంలో ఉంటే వచ్చే రిజల్ట్స్ కంటే ఆ నీచ భంగ రాజయోగం వల్ల గురువు యొక్క రిజల్ట్స్ మంచిగా వస్తాయి. సో దాన్ని మనం నీచ భంగ రాజయోగం అంటాం. అంటే ఇప్పుడు మీరు ఈ బోర్డులో చూసినట్టయితే మనకి గురువు యొక్క స్థానం నీచపడ్డప్పుడు ఆ స్థానం యొక్క అధిపతి, అంటే ఇక్కడ ఈ ఎగ్జాంపుల్లో మకర రాశి యొక్క అధిపతి శని ఉచ్చస్థితి అంటే తులారాశిలో ఉన్నప్పుడు అప్పుడు మనకి ఈ నీచభంగ రాజయోగం అనేది ఏర్పడుతుంది. సో శని తులారాశిలోనే కాదు, ఇంకా తన ఓన్ రాశుల్లో ఉంటే కూడా మనకి కాస్త నీచభంగ రాజయోగం అన్నది ఏర్పడుతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు అది మనకి మంచి నీచభంగ రాజయోగం అన్నది మనకి ఏర్పడుతుంది అనమాట. సో ఇప్పుడు ఉదాహరణకు ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుందాం. సో ఇంకో ఎగ్జాంపుల్లో మనం శనిని కుజుడిని తీసుకుందాం. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శని వచ్చేసి మనకి మేషరాశిలో పడ్డాడు అనుకుందాం. సో మేషరాశి అంటే ఏంటి? అది కుజుడి యొక్క రాశి. సో కుజుడు ఈ రాశిలో చాలా ఎనర్జీతో ఉంటాడు, అంటే ఎనర్జెటిక్ డొమైన్ అనమాట. సో ఇలాంటి ఎనర్జెటిక్ డొమైన్లో మనకి ఎక్కువ ఛాలెంజెస్ కానీ లేకపోతే ఎక్కువ చేంజెస్ కానీ యాక్టివిటీని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం. అలాంటి ప్లేస్లో శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే శని జనరల్గా ఈ యాక్టివిటీస్ని ఎక్కువగా ఇష్టపడడు. ఎందుకంటే శని ఎప్పటికైనా సరే ఎనర్జీని ఎలా వాడుకుంటామో తెలిస్తేనే తను మనకి ముందుకు పోనిస్తాడు. అలా కాకుండా మనకి మనం టెస్ట్ పెట్టకుండా మనకి ఎన్మరస్ ఎనర్జీ ఇవ్వడు. ఎందుకంటే ఆయన కర్మ ఈ కర్మకు సంబంధించిన గ్రహం కాబట్టి మన కర్మలతో మనం ప్రూవ్ చేసుకున్నప్పుడు మాత్రమే మనకు ఆయన ఏదైనా సరే లిమిటేషన్స్ని వదిలేస్తూ ఉంటాడు, లేదంటే ప్రతిదానికి లిమిటేషన్స్ ఇస్తూ ఉంటాడు. సో అలాంటి శని ఈ హై ఎనర్జీ డొమైన్ డొమైన్లోకి వచ్చాడు అనుకోండి, అంటే మేషరాశిలోకి వచ్చాడు అనుకోండి, అక్కడ శని ఉండడం వల్ల మనం కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం, అంటే ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాం, కాస్త భయపడుతూ ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు హై స్పీడ్ వెహికల్లో ఒక వ్యక్తి అక్కడ కూర్చున్నాడు, తనకి స్పీడ్ అంటే ఇష్టం లేదనుకోండి, ఖచ్చితంగా తను భయపడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆయన ఉన్న మేష రాశి అన్నది చాలా స్పీడ్తో కూడుకున్న రాశి. కానీ శని అనేవాడు కాస్త స్లో ప్లానెట్ అనమాట. సో ఇప్పుడు శని అక్కడ ఉన్నప్పుడు తను నీచపడతాడు. సో నీచపడ్డప్పుడు ఏమవుతుందంటే శని మనకిచ్చే కొన్ని క్వాలిటీస్ అంటే మనకి సహనం కానీ, లేకపోతే కాస్త ధైర్యం కానీ, అంటే రిసైలెన్స్ ఎన్ని తట్టుకోవడం కానీ, ఇలాంటి తట్టుకునే శక్తిని మనం కోల్పోతాం. అలా కోల్పోయినప్పుడు శని అక్కడ ఉన్నప్పుడు మనకి ఈజీగా ఫ్రస్ట్రేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి, చిరాకులు వచ్చేస్తూ ఉంటాయి. మనం దేన్ని ఏదైనా సరే చిన్న విషయం జరిగినా మనం తట్టుకోలేం, ఏదైనా చేంజెస్ జరిగినా మనం తట్టుకోలేం. సో అది శని నీచపడడం వల్ల వచ్చే కలిగే యాక్చువల్ రిజల్ట్. కాకపోతే ఇప్పుడు మార్స్ ఫర్ ఎగ్జాంపుల్ మకరంలో పడ్డాడు అనుకోండి శనితో పాటు. సో మకరంలో మార్స్ ఉచ్చస్థితిని పొందుతాడు. అంటే మకరం అన్నది కర్మస్థానం, అది శని యొక్క స్థానం. అప్పుడు కుజుడు మనకు ఉచ్చస్థితిలో పడ్డప్పుడు ఏమవుతుందంటే మనం చేసే కర్మలు, మన ఎనర్జీ మనకు ఎక్కడ వాడాలో తెలుసు. అంటే మనం ఎనర్జీని ఎంత వాడాలి, ఎక్కడ వాడాలి, ఎలా వాడాలి అన్న విషయం మనకు తెలుస్తుంది. సో మార్స్ అలా తెలిసినప్పుడు అంటే మనిషికి ఇప్పుడు శని అక్కడ ఉన్నప్పటికీ వాడికి ఎనర్జీ, ఈ హై డొమైన్ ఎనర్జీ ఎలా వాడాలో తెలుసు కాబట్టి వాడు ఎనర్జీస్ అన్నీ కరెక్ట్గా వాడతాడు. కాబట్టి మనకి శని అనేవాడు ఫ్రస్ట్రేట్ అవ్వడు. అప్పుడు మనకి ఓపిక, సహనం అన్నది ఇచ్చేస్తాడు. అలానే శని ఇచ్చే లిమిటేషన్స్ కానీ ఏదైనా సరే పవర్ కానీ మొండితనం కానీ ఇవన్నీ కరెక్ట్గా ఇస్తాడు అనమాట. అంటే దృఢమైన సంకల్పం కానీ ఇవన్నీ కరెక్ట్గా ఇస్తాడు. ఇప్పుడు ఏమైంది, శని మామూలుగా మేషరాశిలో ఉంటే నీచపడతాడు. అదే ఆ మేషరాశి యొక్క అధిపతి కుజుడు మనకి మకరంలో ఉచ్చస్థితిని పొందినప్పుడు ఆ నీచం అన్నది భంగం అయిపోతుంది. సో దీన్ని మళ్ళీ మనం నీచ భంగ రాజయోగం అంటాం. సో ఇలా మనకి ఏ ప్లానెట్ అయినా సరే నీచపడ్డప్పుడు ఆ ప్లానెట్ నీచపడ్డ స్థానం యొక్క అధిపతి మంచి స్థానంలో ఉన్నప్పుడు, బేసికల్గా ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు, లేదంటే సొంత స్థానంలో కూడా బలమైన స్థానంలో కూడా ఉన్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మనకి ఆ అధిపతి అన్నవాడు చాలా మంచిగా ఉన్నాడు కాబట్టి ఆ ఎనర్జీ మనకి ఎలా వాడాలో తెలుసు కాబట్టి అప్పుడు ఈ ప్లానెట్లు మనకి నీచపడ్డవు అన్నవి మనకి పూర్తి బ్యాడ్ రిజల్ట్స్ ఇవ్వకుండా మంచి రిజల్ట్స్ ఇస్తాయన్నమాట. సో దీన్ని మనం నీచభంగ రాజయోగం అంటూ ఉంటాం. So thank you very much for watching this video. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం ఇంకో రాజయోగంతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. And thank you very much. Bye.